ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, ప్రజల దోషమును బట్టి ప్రవక్త ప్రలాపించడం మనం చూస్తాం. ప్రజల దోషమును బట్టి ప్రవక్త ప్రలాపించడం. మొదటి రెండు వచనాల్లో మనం ఆ విషయాన్ని చూస్తాం. ఒకసారి చదువుతాను. నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడుచునట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఓటగాను ఉండునుగాక. నా జనులందరూ వ్యభిచారులను ద్రోహుల సమూహమునై ఉన్నారు. ఆహాహా, అరణ్యములో బాటసారుల బస నాకు దొరికిన ఎంత మేలు! నేను నా జనులను విడిచి వారి యొద్ద నుండి తొలగిపోవుదును. ఇశ్రాయేలీల పతనమును గూర్చి యిర్మీయా కన్నీరు కారుస్తున్నాడు. హతమైపోయినటువంటి ఇశ్రాయేలీలను గూర్చి దివారాత్రులు కన్నీరు విడుస్తూ తన తల జలమయముగా, తన కన్ను కన్నీళ్ల ఓటగా చేసుకుని ఉన్నాడు. వారి పతనాన్ని గూర్చి యిర్మీయా ఎంతో దుఃఖపడుతున్నాడు. వారి పతనాన్ని గూర్చి. మరి అపొస్తలుడైన పౌలు గారు కూడా ఇశ్రాయేలీలైనటువంటి తన సోదరులు రక్షణ పొందాలనేది పౌలు గారి యొక్క వేదన. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం చదివితే, నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుటలేదు. పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును.
నాకు బహు దుఃఖము, నా హృదయంలో మానని వేదన ఉన్నాయి. ఏంటి ఆ యొక్క వేదన, దుఃఖం? సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరైపోయి శాపగ్రస్తునే ఉండాలనుకుంటున్నాను. పదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదివితే రోమాపత్రిక, సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నది. వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. పౌలు యొక్క వేదన, ఆవేదన ఏంటంటే ఇశ్రాయేలీలు రక్షణ పొందాలి. వారు దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నారు, కానీ వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. వాళ్ళు దేవుని నీతిని ఎరగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడుటలేదు. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుతు కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. విశ్వాసం మూలమగు నీతి వారు కలిగి లేరు. వారికి దేవుని యందు ఆసక్తి ఉంది ఇశ్రాయేలుకి, కానీ వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. తమ స్వనీతిని వారు స్థాపించుకుంటా ఉన్నారు. దేవుని నీతికి లోబడుటలేదు. దేవుని నీతిని వారు ఎరుగుటలేదు. ఏంటి దేవుని నీతి? విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుతుంది. కానీ ధర్మశాస్త్రం మూలమగు నీతిని వారు నెరవేరుస్తూ ఉన్నారు. కాబట్టి విశ్వాసము ద్వారా రక్షణ, విశ్వాసము ద్వారా నీతిగా మనం తీర్చబడతాం అనే సత్యం వారు గ్రహించుటలేదు. అందుకే నాశనానికి వారు పోతూ ఉన్నారు. కానీ వాళ్ళు రక్షించబడాలని, వారు క్రీస్తు నీతిని కలిగి ఉండాలని, తమ స్వనీతిని విడిచి దేవుని నీతిని వారు అనుసరించాలని నశించిపోతున్నటువంటి తన సోదరుల కొరకు ఎంతో దుఃఖపడుతూ ఉన్నాడు పౌలు గారు. అంతేకాదు, పౌలు గారి కన్నీళ్లు రక్షణ రక్షణ పొందనటువంటి అన్య జనాంగాల కొరకు, అలాగే చల్లారిపోతూ ఉన్నటువంటి సంఘాల కొరకు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారవ వచనం, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. నేను సువార్తను ప్రకటిస్తున్నా నా అతిశయపడను. ఎందుకనంటే సువార్త ప్రకటించాల్సిన భారం నా మీద మోపబడింది. నేను సువార్త ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ అంటాడు. రక్షణ పొందినటువంటి మనం, ఉచితంగా విశ్వాసము ద్వారా నీతిమంతులుగా ఎంచబడినటువంటి మనం, క్రీస్తునందుండి ఏ శిక్షావిధి లేనటువంటి మనం, రేపు ఆయన ఎదుట పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా నిలబెట్టుకోబడుతున్న మనం, ఈ లోకమందు మన బాధ్యత ఏంటంటే మనం ఇతరులకు సువార్త ప్రకటించుటకు రుణస్థులం. ఎందుకంటే ఆ రక్షణ మనం పొందుకున్నాం. అనేకులు నశించిపోతూ ఉన్నారు. వారి పట్ల మనకు బాధ్యత, భారము కలిగి ఉన్నది. మరి వారికి ఈ రక్షణ సువార్తను అందించాలి. ఎందుకంటే వారు నాశనానికి పోతూ ఉన్నారు. వారు నాశనానికి పోతూ ఉన్నారు. కాబట్టి వారికి ఈ రక్షణ సువార్త ఎంతో విలువైనది, అమూల్యమైనది. మరి వారు నశించిపోవడం చూడండి, మన బంధువుల్లో, మన స్నేహితుల్లో, మన కుటుంబీకుల్లో, మన కుటుంబంలో కూడా ఎంతోమంది నశించిపోతున్న వారు ఉన్నారు. వారి విషయమై మనం బాధ్యత వహించవలసిన వహించవలసిన వారంగా ఉన్నాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదివితే, ఇవియుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు నాకు కలదు, ఈ భారము దినదినము నాకు కలుగు. సంఘాలను గూర్చిన చింత ఉంది.
సంఘములను గూర్చిన చింత ఉంది పౌలు గారు. తన సోదరులు రక్షించబడాలనే చింత ఉంది, తన జాతి వారందరూ రక్షించబడాలని, నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు చింత ఉంది, సంఘాల కొరకు కూడా చింత ఉంది. అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి, యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయ భావముతో నేనెలాగున ప్రభువును సేవించుచుంటినో మీకే తెలియను. మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటెంటనో మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగు సాక్ష్యం ఇచ్చుచుంటినో ఇదంతయు మీకు తెలియను. ప్రయోజనకరమైనది ఏది దాచుకోకుండా బహిరంగంగా చెప్పాడు, ఇంటింటా చెప్పాడు, బోధించాడు. ఏమని బోధించాడు ఆయన? మీరు దేవుని ఎదుట మారు మనసు పొందండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి అని యూదులకేంటి గ్రీసు దేశస్థులకేంటి ఆయన సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. ఇంకా ముప్పై ఒకటో వచనం ఇరవయో అధ్యాయం అపొస్తలుల కార్యములు ముప్పై ఒకటిలో చూస్తే, కావున నేను మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితనని మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండు. రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుస్తూ ప్రతి మనుష్యునికి మానక బుద్ధి చెప్పుచూ వచ్చాడు. యవనస్తుడైన తిమోతి కూడా సువార్త కొరకు, సంఘాల కొరకు కన్నీరు కార్చినటువంటి వాడు. తిమోతి రెండవ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను తలచుకొని నాకు పూర్ణానందము కలుగుటకై నిన్ను చూడవలనని రేయింబగళ్ళు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకుని నా పితురాచార ప్రకారం నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని యెడల కృతజ్ఞుడనై ఉన్నాను. పౌలు గారు ప్రార్థన చేస్తూ ప్రార్థనలో తిమోతిని జ్ఞాపకం చేసుకుంటూ అతని కన్నీళ్లను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి, అతని యోగ్యత మీరు ఎరుగుదురు, తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేసెను అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. పౌలు గారు తిమోతిని గూర్చి చెబుతా ఉన్నాడు. మరి మన పరిస్థితి ఏంటి? మన మన బాధ్యత ఏంటి? మనం ఎలా ఉన్నాం? పౌలు గారికి తన జాతి వారు రక్షణ పొందాలని ఆశ, అన్యజనులు రక్షణ పొందాలని ఆశ, సంఘముల కొరకు ఆశ. అందుకొరకు కన్నీళ్లు విడుస్తూ ఏం చేశాడు? సువార్తను ప్రకటించాడు. తిమోతి కూడా కన్నీళ్లు విడిచాడు సేవలో. మరి మన బాధ్యత ఏంటి? మనం రక్షణ పొందాం, మనం ప్రభు రాజ్యంలో సేఫ్గా ఉన్నాం, ఆయన నిత్య రాజ్యంలో సమృద్ధి అయిన ప్రవేశం మనకు దొరికింది. మరి మన బాధ్యత కూడా ఉంది, అదే సువార్త ప్రకటించవలసిన బాధ్యత, భారం. కాబట్టి దాని విషయంలో మనం బాధ్యత వహించాలి, బాధ్యత వహించాలి. ఇంకా మనం చూస్తే మూడో వచనం నుంచి, మన భాగంలో మూడో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు మనం చూస్తే సహోదరుల యొక్క మోసం, అంటే ఇశ్రాయేలీల దేశంలో ఉండేటువంటి వారు తోటి వారి పట్ల, దేవుని పట్ల వారు ఎలా ఉన్నారో ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు. రెండో వచనం వాళ్ళు ఎలా ఉన్నారో చెప్తున్నాడు. నా జనులందరూ వ్యభిచారులు, ద్రోహుల సమూహమై ఉన్నారు. ఇస్రాయేలీలు అంటే యూదా జనాంగం వారు ఎలా ఉన్నారంట? వ్యభిచారులు. ఏంటి వ్యభిచారం అంటే? మరి పాత నిబంధనలో ఇశ్రాయేలీల చరిత్రను మనం చూస్తే వ్యభిచారము అనేది విగ్రహారాధనకు సంబంధించింది, దేవతా పూజలకు సంబంధించింది. మరి ఇస్రాయేలీలు దేవుని పిల్లలు, వారు దేవుని చేత ఏర్పరచబడిన వారు, అబ్రహాము సంతానికులు. వారు అబ్రహాము సంతానం, అబ్రహాము పిల్లలు అన్నమాట. వాళ్ళు అబ్రహాము పిల్లలు. మరి ఈ అబ్రహాము పిల్లలైనటువంటి వారు దేవుని జనాంగం, దేవుని ప్రజలు. దేవుడు అబ్రహామును ఏర్పాటు చేసుకుని అతనిని కల్దీల ఊరు అని పట్టణం నుండి తీసుకొచ్చి అతనికి వాగ్దానం ఇచ్చి విశ్వాసులందరికీ తన సంతతి వారికి అతన్ని పితరుడుగా చేసి అతన్ని ఏర్పాటు చేసుకుని అతని సంతతి వారిని దేవుడు ప్రేమించి అతనికి సంతానాన్ని ఇచ్చి ఇస్సాకును, ఇస్సాకు ద్వారా యాకోబును, యాకోబు ద్వారా పన్నెండు మంది గోత్రికులను, గోత్రకర్తలను ఏర్పాటు చేసి అబ్రహాము సంతానములో నుండే అబ్రహాము సంతతి వారి ద్వారా, అంటే ఇశ్రాయేలీల ద్వారా లోకానికి తన వాక్యాన్ని, తన సత్యాన్ని ప్రకటించాలని వారి సంతతి నుండే, అబ్రహాము సంతతి నుండే విమోచకుణ్ణి లోకానికి పంపాలని దేవుడు వారిని ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. వారు దేవుని చేత ఎన్నుకోబడిన, ఏర్పాటు చేయబడిన జనాంగం. వారి దేవుడు తండ్రి అయిన దేవుడు యెహోవా. కానీ వారేం చేశారు తమ జీవితాల్లో? వారిని ఎంతగా ప్రేమించి ఏర్పరచుకుని వారిని అన్నిటి నుంచి తప్పించి, రక్షించి, కాపాడి, పోషించి, పాలు తేనెలు ప్రవహించే దేశాన్నిచ్చి వారికి సర్వ సమృద్ధినిచ్చినటువంటి దేవుణ్ణి వారు ప్రక్కన పెట్టేశారు. వారు ఆయన్ని విడిచిపెట్టి ఇతరమైన అన్య జనాంగాల యొక్క దేవతల్ని, దేవుళ్ళని పూజించడం ప్రారంభించారు. దాన్నే పరిశుద్ధ గ్రంథం ఏమందంటే వ్యభిచారము అంది. కాబట్టి ఇశ్రాయేలీయులందరూ వ్యభిచారులు అంటే అర్థమేంటి? వారు దేవుని విడిచిపెట్టి అన్య దేవతలను పూజించి వాటిని అనుసరించి పూర్తిగా ఆయన్ని మర్చిపోయారు, పూర్తిగా ఆయనను విసర్జించారు, పూర్తిగా ఆయన్ని విడిచిపెట్టేశారు. ఏదో కొద్దిమంది శేషం మాత్రమే దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నారు తప్ప మిగిలిన వారందరూ కూడా వ్యభిచారులైపోయారు. ద్రోహుల సమూహము అన్నాడు. ద్రోహం, ఎంతగా ప్రేమించినటువంటి దేవుణ్ణి ప్రేమించకపోవడం, వారిని వర్ధిల్ల చేసిన దేవుణ్ణి మర్చిపోవడం, వారు ఎవరి ద్వారా అయితే ఏర్పాటు చేయబడ్డారో, ఎవరి ద్వారా అయితే వారు పోషించబడ్డారో, ఎవరి ద్వారా అయితే వారు ఎంత ఉన్నత స్థానానికి వచ్చారో ఆ దేవుణ్ణి మర్చిపోవడం ద్రోహం. అందుకే భక్తుడు అంటున్నాడు, వారు ద్రోహుల సమూహం అంటూ విలపిస్తున్నాడు. బాటసారుల బస, అరణ్యములో ఉండే బాటసారుల బస నాకు దొరికితే నాకెంత మేలు, నేను ఈ జనులను విడిచిపెట్టి వారి వద్దకు తొలగిపోయి ఉండేవాడిని అని విలపిస్తున్నాడు. భక్తుడు విలపిస్తున్నాడు ఇక్కడ. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారు? మూడవ వచనం, వెండ్లను త్రొక్కి వంచునట్లు అబద్ధమాడుటకై వారు తమ నాలుకను వంచుదురు. విల్లు అంటే బాణాలు సంధించేది, దాన్ని వంచుతారు, త్రొక్కిపెట్టి దాన్ని వంచుతారు విల్లుని. అలాగ అబద్ధమాడుటకై వారు తమ నాలుకల్ని వంచుతున్నారు. ఇంకా తమ బలాన్ని వారు నమ్మకంగా ఉపయోగించట్లేదు. కీడు వెంట కీడు చేస్తూ వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. నాలుగో వచనంలో ప్రతి సహోదరుడు తంత్రగొట్టై తోటి సహోదరుల కొంప ముంచుతూ కొండెములు చెప్పడానికి వారు తిరుగులాడుతూ ఉన్నారు. ఐదవ వచనం ప్రకారం సత్యమును పలుకక ప్రతివాడు తన పొరుగు వారిని వంచించుచు అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసము చేస్తున్నారు. ఎంతసేపు కూడా ఎదుటివారి తప్పులు పట్టాలని ప్రయాసపడుతూ ఉన్నారు. పొరుగువారిని వంచిస్తున్నారు, సత్యమును పలుకుటలేదు, అబద్ధములాడుట తమ నాలుకకు అభ్యాసం చేస్తున్నారు, ఎదుటివారి తప్పులు పట్టాలని ప్రయాసపడుతున్నారు. ఆరో వచనం ప్రకారం కపటుల మధ్య భక్తుడు నివసిస్తున్నాడు. దేవుడు అంటారు, వారు కపటులై నన్ను తెలుసుకొననొల్లకున్నారు. కపటులు అంటే పైకి ఒకలాగా, ఆంతర్యం ఒకలాగా. ఎనిమిదవ వచనం, వారి నాలుక ఘాతుక బాణము.
వారు మనసులో వంచన అభిప్రాయాన్ని ఉంచుకుని తన నోట పొరుగువానితో సమాధానంగా మా లోపలేమో వంచన అభిప్రాయం, వారిని వంచిస్తూ, దూషిస్తూ, ద్వేషిస్తూ, పైకి పొరుగువానితో అబ్బే మీకు నాకు ఏం గొడవ లేదన్నట్టుగా సమాధానంగా ఉంటున్నారు. మనసులోనేమో వంచన అభిప్రాయం ఉంచుకుంటున్నారు. పైకి సమాధానం, లోపల గొడవ, అంతర్యుద్ధం అన్నమాట. పైకి కలిసి ఉన్నట్టుగా నాటకం, మీరు మేము ఒకటే అనేటువంటి భావం పైకి, కానీ మనసుల్లో వంచన అభిప్రాయం. ఇలా ఉన్నారు ఇశ్రాయేలీలు యిర్మీయా కాలంలో. ఇలాంటి వారి మధ్య నేను నివసిస్తున్నాను. ప్రభు అంటున్నారు, మరి ఇలాంటి విషయాలు వారు కలిగి ఉన్నారు కనుక వారిని శిక్షించకుండా వదిలేస్తానా? వారికి ప్రతిదండన నేను చేయొద్దా? వారిని చొక్కము చేయనట్లుగా నేను వారిని కరిగించేస్తాను. మరి ఇంకేం చేయను నేను ఈ ప్రజలను బట్టి? వారు శుద్ధి అవ్వాలంటే వాళ్ళని అగ్నిలో వేసి కరిగించేయాలి అంతే అని ప్రభు అంటున్నాడు. భక్తుడేమో, అరే ఇలాంటి జనుల మధ్య నేను ఉన్నానే, అరణ్యముల బాటసారుల బస దొరికి ఉంటే నాకెంత మేలు, నేను అక్కడికి వెళ్ళిపోయి ఉందును కదా అంటున్నాడు. ఇలా ఉంది ఇశ్రాయేలు యొక్క స్థితి యిర్మీయా కాలంలో. అలాంటి స్థితి కలిగినటువంటి జనుల మధ్య యిర్మీయా ఉండి విలపిస్తున్నాడు. అటువంటి స్థితి కలిగినటువంటి ప్రజలను చూచి తండ్రి అయిన దేవుడు ఆయన కూడా బాధపడుతున్నాడు. ఏంటి ఆయన బాధ అంటే, భక్తుని యొక్క బాధ ఏంటంటే వారు మారాలని, దేవుని యొక్క బాధ ఏంటంటే వారు కూడా పరిపూర్ణులు కావాలని. అందుకే వారిని కరిగించబోతున్నాడు, కరిగిస్తున్నాను అన్నాడు. చొక్కము చేయనట్లుగా, పవిత్రం చేసేటట్లుగా, మస్టు పోయేటట్లుగా చొక్కము చేస్తాను, కరిగించేస్తాను అంటున్నాడు. శిక్షించకుండా వదిలేనా, శిక్షించడం మానేనా అని ప్రభు అంటున్నారు. ఇది వాళ్ళ యొక్క స్థితిగతి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన విషయాలు మనం కంటిన్యూస్గా ధ్యానం చేద్దాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.